మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలని మీకు పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ప్రభువు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ శుభవేళ ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మనం చాలాసార్లు సుఖంగాను, సంతోషంగాను, ఆరోగ్యంగాను, ఆనందంగాను మనం ఉండాలని, మన కుటుంబ సభ్యులు ఉండాలని కోరుకుంటాం. దానికి తగిన కొన్ని కార్యాలు కూడా చేయటం మనకి ఇష్టమే, చేస్తాం. కొన్నిసార్లు ఎన్ని చేసినా ఆ ఇంట్లో సమాధానం కానీ నెమ్మది కానీ వ్యక్తికి సంతోషం లేక వేదన పడుతూనే ఉంటారు. చాలాసార్లు అనుకునేది డబ్బు లేకపోవటమే కదా అని. కొన్నిసార్లు ప్రజలు నన్ను ప్రేమించడం లేదు గనుక నాకు ఈ బాధ, సంతోషం లేకపోవడం అంటే ఏదో కారణాన్ని బట్టి వాళ్ళు వెలితిగా ప్రవర్తించినట్టుగా, తనకి ఏదో తక్కువైనట్టుగా ఊహించుకుంటూ వ్యధ చెందుతారు. అయితే ఒక్క విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఓసారట ఒక పట్టణానికి దైవజనుడు ఒక ఆయన యేసు ప్రభు మాటలు చెప్పడానికి వెళ్ళాడు. ఆయన ఆయా పట్టణాల్లో వెళ్ళి అడుగుపెట్టి ప్రజలను ఉద్దేశించి ప్రబోధాలు చేస్తే కొంతమంది మేలు అనుభవిస్తున్న రోజులు అవి. ఒక పట్టణానికి వెళ్ళగానే ఆయన వాక్యం చెప్పి తర్వాత నెమ్మదిగా ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. జరిగింది ఏమిటో తెలుసా? అపొస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయము ఆరో వాక్యంలో, జనసమూహములు విని ఫిలిప్పు చే సూచక్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏకమనసుతో లక్ష్యముంచగా అనేకులు పట్టిన అపవిత్రాత్మలు పెద్దలు కేకలు వేసి వదిలిపోయెను. పక్షవాయువు కలిగిన వారు, కుంటివారు అనేకులు స్వస్థత పొందిరి. అందువలన ఆ పట్టణమునకు మిక్కిలి సంతోషము కలిగాను. మీకు ఒక్క మాట చెబుతాను, పట్టణం మొత్తానికి సంతోషం కలిగిందట. ఏమిటి సంగతి అంటే, ఆయన అక్కడికి వెళ్ళాక వాక్యం చెప్పి మూడు కార్యాలు చేశాడు. అంటే దేవుడు ఆ ఇంట్లో ఆ గ్రామంలో మూడు కార్యం. ఒకటి, అపవిత్రాత్మలు వదిలి వెళ్ళిపోయాట ప్రజల్ని. రెండవది, పక్షవాయువు కలిగిన వాళ్ళు బాగుపడ్డారట. మూడవది, కుంటివారు స్వస్థత పొందారు. ఈ మూడు జరిగితే పట్టణానికి సంతోషం కలిగింది. మరి ఈ రోజున మనం ఒక కుటుంబం, మనకు ఒక గ్రామం, మనకు ఒక సంఘం ఉంది కదా. మన ఇంట్లో సంతోషం ఎందుకు కలగటం లేదంటే మూడు రకాల ఆటంకాలని చెప్పాడు. ఒకటి, లేఖనాల ప్రకారం అపవిత్రత.
అది మనుషును వదిలి వెళితే పవిత్రత ప్రారంభమవుతుంది. అంటే అపవిత్రమైన జీవితం, అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన కార్యక్రమాలు చేసినప్పుడు అపవిత్రత ఉన్న చోట పవిత్రత ఉండదు. అపవిత్రత ఉన్న చోట ఏడుపు, కన్నీళ్లు, వేదన తప్ప ఏముండదు. అబద్ధికులు అబద్ధాలు ఆడితే వాళ్ళకి మనసులో నెమ్మది ఉండదుగా. అలాగే రెండవది, అది వదిలిపోయేట్టుగా చేశాడట ప్రార్థన. రెండో కార్యం జరిగింది, పక్షవాయువు కలిగిన వాళ్ళు అంటే మనుషులుగానే ఉంటారు కానీ ఒక పక్క పనిచేయదు, కాలో చెయ్యో ఒక భాగం. అంటే మిగతా ఒక భాగమేమో బాగుంటారు, మరొక భాగమేమో చెడిపోయి ఉంటారు. మనుషుల్లో నైజం ఇదేగా. వాళ్ళ జీవితంలో ఒక పక్క మంచి చేసినట్టుంటారు, మరో పక్కన చెడు చేస్తుంటారు. ఒకరిని ఒక రకంగా ప్రేమిస్తారు, మరొకరిని ఒక రకంగా ప్రేమిస్తారు. ఒకరిని ఒక రకంగా ద్వేషిస్తారు, మరొకరిని మరొక రకంగా. అంటే అర్థం ఏంటంటే వ్యత్యాస బ్రతుకు. సమానంగా ఇద్దరిని అన్నీ అనుకూలంగా ఉండవు. ఒకరి పట్ల ఒక రకంగాను, ఇంకొకరి పట్ల ఇంకో రకంగాను. అది రాజకీయంలో కానీ, కుటుంబ పరంగా కానీ, కులంగా కానీ, ఆర్థికంగా కానీ, వ్యాపార వ్యవస్థలో కనబడుతుంది. మూడవది ఏమిటో తెలుసా? కుంటివారు. అక్కడ రాయబడిన మాట, కుంటివారికి ఉండే పరిస్థితి ఏమిటో తెలుసా? ఒక్క అంగుళం కదలలేరు, అంటే నిలబడలేరు. నిలబడలేకపోతే పరిగెక్కడ పరిగెత్తుతావు, ప్రయాస ఎక్కడ పడతావు, కూలికి ఎక్కడికి వెళతావు, ఉద్యోగం ఎక్కడ చేస్తావు? అంటే నీ జీవితంలో కుంటితనము, అంటే నీకు నీవుగా నిలబడలేని స్థితి. ఒకటేమో తేడా గమనించి ప్రవర్తించకుండా మనం ఒకరిని ఒక రకంగాను ఒక రకంగా ప్రేమించి చేస్తూ ఉంటాం. ఒకటేమంటే అంత అపవిత్ర. ఈ మూడు ఏ ఇంట్లో ఉన్నా, ఏ గుండెల్లో ఉన్నా జరిగేది ఏమిటో తెలుసా? సంతోషం కలగదు. వ్యక్తిగతంగా మీరు ఆలోచించుకోనండి, నాలో నడవలేని స్థితి, అంటే ఏ మంచి చేయలేను, నేను నడవడం, నా కాళ్ళ మీద నిలబడలేను. ఎందుకు సంతోషం ఉండదు నీ జీవితంలో? ఎవడన్నా పోషిస్తూ ఉంటే బ్రతకాల్సిందేగా. నీ జీవితంలో ఒకరిని ఒక రకంగా ఒకరిని ఒక రకంగా చూసే తారతమ్యతలు నీలో ఉండి కొనసాగితే నీకు ఆనందం ఉండదు. ఒకరిని ద్వేషిస్తావు, ఒకరిని ప్రేమిస్తావు, నీ బ్రతుకు కూడా అలాగే ఉంటుందిగా. అన్నిటికంటే అపవిత్రత, త్రాగుడు కానీ, జోదం కానీ, మోసం కానీ, ఏమైనా అపవిత్ర లక్షణాలు ఉన్నాయిగా. ఈ మూడు పోతే పట్టణానికి కలిగారు అదే సంతోషం నీకు నీ కుటుంబానికి కలగబోతుంది. ఆ కృప దేవుడు దయచేయునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభువు బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాలు ఈ మూడు లోపాలు సరిచేసి సంతోషంతోనూ ఆనందంతోనూ వెళ్ళడానికి కృపనుగ్రహించి, ఇప్పటి వరకు వేదనలో ఉన్న తిరిగి పట్టణానికి, కుటుంబానికి, సంఘానికి, వ్యక్తిగతంగా సంతోషం నీ ద్వారా కలిగే కార్యం చేసి బిడ్డలందరినీ దీవించి సమస్యలు పరిష్కరించి మేలు చేయండి. పేరు పేరున బిడ్డలకు రక్షణ భాగ్యం, ప్రార్థనా జీవితం కలుగ చేయండి. స్వస్థత, నెమ్మది, క్షేమం కలుగ చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.